మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం చౌరస్తాలో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీల మేరకు గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు రైతు రుణమాఫీ విషయంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేశారని పూర్ మండలం పార్టీ అధ్యక్షులు లక్కరి శ్రీనివాస ఆధ్వర్యంలో చౌరస్తాలోని ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ టపాకాయలతో బాణాసంచాలు కాలుస్తూ మిఠాయిలు పంచుకుని వారు తింటూ కార్యకర్తలు నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా అప్పుల ఊబిలో ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన హామీల మేరకు మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ సంతోషం వ్యక్తం చేశారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో పెట్టి బయటకు వెళ్లిపోయిన కాంగ్రెస్ పార్టీ రాగానే మనోధైర్యానికి బాధపడకుండా అప్పుల ఊబిలో నుండి వెలికితీస్తూ దేశ ప్రధాని రాహుల్ గాంధీ మేరకు ఇచ్చిన పథకాలను వేగవంతం చేసి రాష్ట్ర రైతులకు మేలు చేయాలనే కోరికతో ఈ పథకాలన్నింటినీ పూర్తి చేశారని వారు సంతోషం వ్యక్తం చేశారు. ఇట్టి కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు పెంబరి రమేష్, మండల ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా సెల్ అధ్యక్షులు రాములు, ఎస్సీసెల్ అధ్యక్షులు మొండి పద్మారావు, స్థానిక మాజీ సర్పంచ్ నోముల శ్రీకాంత్, ఫరీద్ పూర్ ఫరీద్పూర్ మాజీ సర్పంచ్ వినోద్ కుమార్, సీనియర్ నాయకులు ముత్తాయి ముత్తాయికోట కిషన్ గౌడ్, మాజీ సర్పంచ్ శంకర్ నాయక్, నాగపూర్ మాజీ సర్పంచ్ అక్బర్, నాయకులు నాగిరెడ్డి పరశురాం, మాజీ సర్పంచ్ సూర్యం సంజీవులు తదితరులు నాయకులు, కార్యకర్తలు, రైతులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పదలుచుకున్నాం ఈ గణపురం వేదిక ద్వారా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు హామీలు ఇచ్చిందో ఆ ఆరు హామీలు ఒక్కొక్కటిగా మీకు అమలు చేసుకుని వస్తున్న సంగతి మీరు చూస్తూనే ఉన్నారు. ఇవాళ బస్సు మహిళలకు బస్సు ప్రయాణమే కానివ్వండి, గ్యాస్ సిలిండరే కానివ్వండి, ఇవాళ పెన్షన్లు, ఇందిరమ్మ గృహాలు ఒక్కటి ఒకటి క్రమక్రమంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ సుభిక్షంగా ఉండడానికి మరి ఇవాళ ఎలక్షన్ సందర్భంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి మరి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ గణపురం వేదిక ద్వారా నేను ఒకటే పిలుపునివ్వదలుచుకున్నా, ఈ ఒకటే వాళ్ళకి విన్నవించదలుచుకున్నా, వాళ్ళకు ఒకటే ఇవాళ నేను వాళ్ళను దండం పెట్టి చెప్పదలుచుకున్నా. రేపు జరగబోయే స్థానిక ఎన్నికలు, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఘనత, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి గడప గడపకు పోయి చెప్పే బాధ్యత మీపై తీసుకొని ఇవాళ లోకల్ బాడీలో ప్రతి ఒక్కటి వేరే పార్టీ లేకుండా.